Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుని చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. అయితే ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 కిలో చికెన్ని తీసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తర్వాత వాటిని వాష్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తరువాత అందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, అలాగే 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, 1 స్పూన్ కారం, 1 spoon chicken masala, 1 spoon garam masala, 1 spoon ధనియా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాస్త నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా నిమ్మరసాన్ని కూడా వేసుకున్న తర్వాత ముందుగా వాటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని తర్వాత అందులోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మైదాని కూడా వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మైదా వేసిన తర్వాత కూడా మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి చివరిగా 1 స్పూన్ పెరుగును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక చివరిగా కాస్త ఫుడ్ కలర్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కలర్ను కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత వాటిని తీసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ని 1 by 1 విడదీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా అన్నిటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా అండి, ఆయిల్ నుంచి ఎలాగ మనం గరిటెతో కలుపుకుంటే సెపరేట్ అవుతున్నాయో. ఇలా కలుపుకున్న తర్వాత అవి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
వెంటనే గరిటె పెట్టకుండా ఒక్క 2 నిమిషాల తర్వాత గరిటె పెట్టి కలుపుకుంటూ వాటిని రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత అవి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుని చికెన్ ఫ్రై రెడీ. చికెన్ అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.